పార్టీ నుంచి చేశారని చెప్పి మిమ్మల్ని మీ పేరు కూడా మెన్షన్ చేయించి ఇస్తారు.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో కూడా పెట్టాము ఈ విషయం.
తెలిసి ఉంటుంది ఆల్రెడీ.
ఇప్పుడు ఎలా జరిగిందంటే మీరు వాళ్ళని నివారించే ప్రయత్నంలో
తిరిగిపోయింది.
అంటే వాళ్ళు మీరు సాధారణంగా ఫ్రూట్స్
కూడా కాదు,
అది ఆడ పెట్టాను, ఆడ పెట్టేసాను, ఆడ పెట్టేసాను
ఫ్రూట్స్ అని పెట్టించాం.
ఎక్స్రే చూసావా?
టేబుల్ మీద.
ఎక్స్రే చూసాము, ఎక్స్రే కూడా బోను
ఇది ఇక్కడ కట్ అయిపోయింది.
కావాలి స్పెషల్ బ్రాంచ్
కావాలి.
సాధారణంగా కూడా పోలీస్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మాట్లాడాం. మరి పోలీసుల పరిస్థితి ఏ విధంగా ఉంటే ఇంకా అందరూ కూడా భయాందోళనకు గురయ్యారు. అనుకున్నట్టుగానే ఏదో ఒకటి చేయందే ఆయన పోరు. మొన్నైతే ఒక వారి వైసీపీ కార్యకర్త పైనే కారు ఎక్కించి వారి యొక్క మరణానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వాళ్ళ అనుచరులు నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు నగరాధ్యక్షుడిగా ఉన్నటువంటి బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అనేటువంటి వ్యక్తి మరియు వారి బృందం ఈరోజు విధుల్లో ఉన్నటువంటి కావలి స్పెషల్ బ్రాంచ్కి సంబంధించినటువంటి హెడ్ కానిస్టేబుల్ మాలకొండయ్య గారి పైన అనుచితంగా విచక్షణారహితంగా వారి విధులు వారు నిర్వర్తిస్తూ వారిని నిలువరించేటువంటి ప్రయత్నం చేసినందుకు వారిపైన దాడి చేసి వారి చేయిని సైతం ఎరగొట్టడం జరిగింది. దీన్ని జనసేన పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు ఎవరైతే ఈరోజు నిన్నే వారికి సర్జరీ కూడా చేయడం జరిగింది ఆ బోన్కి సంబంధించి. వారిని ఈరోజు కిమ్స్ హాస్పిటల్లో జనసేన పార్టీ బృందం అంతా కూడా వచ్చి వారిని పరామర్శించడం జరిగింది. వారి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారి తరఫున అండగా ఉంటామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకోబోతా ఉన్నాం. గతంలో కూడా బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అనే వ్యక్తి అనేక కేసుల్లో ముద్దాయిగా ఉన్నారు. గతంలో మేయర్ గారి పైన, మహిళా మేయర్ పైన కూడా అనుచితంగా ప్రవర్తించినటువంటి ఘటనలు కూడా మనం చూసాం. ఇటువంటి నేరపూరిత స్వభావం కలిగిన వాళ్ళు ఉపేక్షించొద్దు. ఇటువంటి వాళ్ళు పదే పదే నేరాలకు పాల్పడడం కానీ రౌడీ షీట్లు ఓపెన్ చేయండి, సమాజంలో భద్రతను పెంచండి అని చెప్పి కూడా పోలీసు వారిని కోరుతా ఉన్నాం. సాక్షాత్తు ఒక పోలీసు విధుల్లో ఉన్నటువంటి పోలీసు ఉద్యోగికి రక్షణ లేకపోతే సామాన్యులకు రక్షణ కరువయ్యేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారో వారి నాయకులు కార్యకర్తలు కూడా ఇటువంటి నేర స్వభావాన్ని కలిగి ఉన్నారు కాబట్టి వీరిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున మేము కోరుతాం.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఏదైతే నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా పర్యటనలో భాగంగా జిల్లా జైలు దగ్గర జైల్లో ఉన్నటువంటి ముద్దాయి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని మరియు మహిళల మీద మహిళలంటే గౌరవం లేనటువంటి వ్యక్తి మీద వ్యక్తిని ఒక వేరొక ముద్దాయి ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇద్దరిని పరామర్శించడానికి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో వారు చేసినటువంటి అంటే తప్పనిసరిగా జనసేన పార్టీ నుంచి కాకుండా కూటమి నుంచి కూడా ప్రతి ఒక్కరిని చెప్తూనే ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఏదో ఒకటి జరుగుతుంది అని చెప్పేసి ప్రతి ఒక్కరికి తెలియజేయడానికి కూడా మా ప్రయత్నం మా వంతుగా మేము సోషల్ మీడియా పరంగా అందరికీ తెలియజేసాం. అయినప్పటికీ కూడా ఈరోజు నిన్న జరిగినటువంటి ఈ కార్యక్రమంలో మన హెడ్ కానిస్టేబుల్ గారు మాలకొండయ్య గారు వారికి వారి మీద భౌతికంగా దాడి చేయడం ఇదంతా కూడా ఒక హేయమైన చర్య. ఇది తీవ్రంగా జనసేన పార్టీ తరఫున, కూటమి తరఫున మేము ఖండిస్తున్నాం. ముఖ్యంగా ఇలాంటి వ్యక్తుల మీద తప్పనిసరిగా నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తుల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేసి వాళ్ళని తక్షణమే పోలీసు వారు వారిని కంట్రోల్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా ఈ మాలకొండయ్య గారి విషయం ఏదైతే జరిగిందో ఈ విషయాన్ని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది. అదేవిధంగా ఎస్పీ గారిని కూడా కోరుకుంటున్నాం, దయచేసి ఇలాంటి నేర ప్రవృత్తి కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా తక్షణమే మీ యొక్క అధీనంలో తీసుకొని వారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి జనసేన పార్టీ కూటమి తరఫున కోరుకుంటున్నాం. జై జనసేన, జై హింద్.